హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోతే, నైరుతి ఋతుపవనాలు రానున్న నాలుగు రోజుల్లో కేరళ భూభాగంలోకి ప్రవేశించే అవకాశం ఉందని, ఇందుకు అనుకూలమైన పరిస్థితులన్నీ కూడా ఏర్పడుతున్నాయని వాతావరణ కేంద్రం అయితే పేర్కొంది. ఇక తూర్పు మధ్య అరేబియా సముద్రంలో కర్ణాటక తీరానికి సమీపంలో ఉపరితల చక్రవాత ఆవర్తనం అయితే ఏర్పడిందని ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే వెల్లడిస్తున్నారు. ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లో అయితే కనుక భారీ వర్షాలు కురుస్తున్నాయి. అయినా వాతావరణంలో మాత్రం భిన్నమైన పరిస్థితులు అయితే కొనసాగుతున్నాయి. ఒక పక్క కొన్ని ప్రాంతాల్లో వేడి తీవ్రత కొనసాగుతుంటుంటే మరొక పక్క వర్షాలు అయితే పడుతున్నాయి. ఋతుపవనాలు అయితే కనుక వేగంగా కదులుతున్నాయని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఇక అరేబియా సముద్రంలో ఏర్పడిన ఈ అల్పపీడనం అయితే కనుక రేపు తీరం దాటే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు. దీని కారణంగా రానున్న నాలుగు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా అయితే వేస్తున్నారు. దీని ప్రభావం ఈ నెల ఇరవై మూడు వరకు కూడా కొనసాగుతుందని, ఈ కారణంగా దక్షిణాదితో పాటు అనేక రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తాయని అయితే వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. మధ్యప్రదేశ్, గుజరాత్తో పాటుగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, ఇప్పటికే కర్ణాటక రాష్ట్ర వ్యాప్తంగా కూడా అత్యంత భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇప్పుడు చూస్తున్నారు కదా, బెంగళూరు అయితే కనుక అతలాకుతలమైపోతుంది, చాలా ఇల్లు ములుగుతున్నాయి, కొంతమంది చనిపోతున్నారు కూడా. ఇక తెలుగు రాష్ట్రాలకు చూసుకున్నట్లయితే ఆంధ్ర, తెలంగాణకు సంబంధించి చూస్తే రానున్న ఏడు రోజుల పాటు భారీ వర్షాలు ఉంటాయని ఐఎండీ అలర్ట్ జారీ చేసింది. ఇవంతా కూడా ప్రస్తుతం ఉన్న వాతావరణం అంతా కూడా నైరుతి ఋతుపవనాలు మరింత వేగంగా దూసుకొచ్చేందుకు అనుకూలమైన వాతావరణం ఉందని భారత వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. ప్రస్తుతం ఉన్న ఈ అల్పపీడనంతో పాటు మరో ఆవర్తనం అయితే కనుక మధ్య బంగాళాఖాతంలో ఏర్పడింది. ఇది ఆంధ్రప్రదేశ్కి అత్యంత దగ్గరలో ఉంది. ఈ ఆవర్తనం త్వరలో అల్పపీడనంగా మారి తుఫాన్గా మారుతుందని అయితే అంచనా వేస్తున్నారు. దీనికి ఆల్రెడీ శక్తి అనే పేరు కూడా పెట్టారు. ఈ శక్తి తుఫాన్ వచ్చే రెండు వారాల పాటు ప్రభావం చూపిస్తుందని అంచనా వేస్తున్నారు. అంటే ప్రస్తుతం ఉన్న అల్పపీడనం వల్ల రానున్న మూడు నాలుగు రోజుల పాటు వర్షాలు కురిస్తే, ఇది కాకుండా మరొక ఆవర్తనం ఏర్పడింది. అది రానున్న రెండు రోజుల్లో అల్పపీడనం, ఆ తర్వాత తుఫాన్గా మారే అవకాశంలో ఎక్కువగా ఉన్నాయని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. దీనికి ఆల్రెడీ శక్తి అనే పేరు అయితే పెట్టారు. ఇది గనక ఈ తుఫాన్ గనక ఏర్పడినట్లయితే రెండు వారాల పాటు ఆంధ్రప్రదేశ్ మీద ప్రభావం ఎక్కువగా ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరిక జారీ చేశారు. ఇక జూన్ ఐదు నాటికే మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఋతుపవనాలన్నీ కూడా ప్రవేశించే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అధికారులు వెల్లడించింది. జూన్ పది నాటికల్లా ఉత్తరాంధ్రతో సహా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతటా కూడా విస్తరిస్తాయని వాతావరణ శాఖ అధికారులు అయితే పేర్కొన్నారు. ఏది ఏమైనా రానున్న వారం రోజుల పాటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోని పలు జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే అప్రమత్తం చేస్తుంది. సో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి.